హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ చింతపండు గుజ్జు చేసుకుంటున్నాను. నేను ఎలా చేసుకుంటానో చూపిద్దామని ఒకసారి చూడండి. ఫస్ట్ అయితే నీళ్ళు కాంచుకోవాలి. బాగా వేడెక్కాలండి నీళ్ళు. చూపిస్తాను. నీళ్ళన్నీ బాగా వేడెక్కాలండి. నాది ఒక రెండు కిలోలు ఉంటుంది చింతపండు. చింతపండు వేసుకుని గుజ్జు తీసుకుందామని నీళ్ళు బాగా ఉడకాలండి. నీళ్ళు ఉడికిన తర్వాత ఇలా చూడండి ఎలా తెల్లుతున్నాయో. ఇప్పుడు ఇది వేసుకుని బాగా పుల్లలు ఏమీ లేకుండా అంతా క్లీన్గా చేసుకున్నానండి. ఇది ఊరికాటి నుంచి మా అక్క పంపించిందండి. వాళ్ళకి చెట్టు ఉంది. ఇలా బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇలా అంతా బాగా ఉడికిపోవాలండి. ఉడికిన తర్వాత నేనైతే చాలా రోజులు పెట్టానండి, అందుకే కొంచెం నల్లగైంది. అయినా పర్లేదు, మంది ఇంటిదే కదండి. అక్క పాపం కాయలు కొట్టి పంపించింది. అమ్మోళ్ళు సీడ్స్ తీసి పంపించారు. నాకు ఏ పని లేకుండా చేస్తారండి వాళ్ళందరూ ఉన్నారు. వదిన, అమ్మ వాళ్ళు పిచ్చిలు తీసి పంపించారు. దీన్ని మేము పిచ్చిలు అంటాము రాయలసీమలో. పిచ్చిలు తీశారు. అక్క దీనిపైన ఉండే స్కిన్ అంతా తీసి పంపించింది. వాళ్ళు ఉండగా నాకు ఏ ఇబ్బంది లేదండి, హాయిగా చూసుకుంటారు. నేను చిన్నదాన్ని కదా, అందుకని చాలా బాగా చూసుకుంటారండి. చిన్నవాళ్ళగా పుట్టడం ఒక అందుకు ఇది ఒక అదృష్టం. ఇప్పుడు బాగా ఉడకబడుతుంది కదా, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా కొంచెం పసుపు వేసుకొని బాగా మగ్గనివ్వాలి. నాకు ఇదివరకు చేసుకున్నది అయిపోయింది, అందుకని ఇప్పుడు ఎలాగో మీరు చూస్తారని ఒక వీడియో చేద్దామని. మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకైతే స్కిప్ చేసుకోండి, తెలియని వాళ్ళు ఏమైనా ఉంటే చూడండి. ఇదేనండి. బాగా కొంచెం ఒక పది నిమిషాలు కలుపుతూ ఉండాలి, అడుగు అంటకుండా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలకు ఒకసారి కలియబెట్టుకుంటూ ఉంటే ఇలా అంతా బాగా ఒక పది నిమిషాల పాటు బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ వేసుకుని ఇలా మొత్తం అప్పుడే తెల్లగున్నప్పుడే చేసి పెట్టుకుంటే బాగుండు. మనకు బద్ధకం, వాళ్ళంత కష్టపడి పంపిస్తే సిటీలో కూర్చొని తినుకుంటూ ఇలా చేశాను చూడండి, నల్లగా అయిపోయింది. అయినా పర్లేదు వాడుకుంటానండి. చంపుతుంది మా అమ్మ ఇంకా వాడుకోకుండా పడేసానంటే. నేను అంత కష్టపడి పిచ్చిలు తీసి పంపిస్తే ఇలా చేస్తావా అని ఇద్దరు వదిన అమ్మ పట్టుకుని కొడతారు.
ఇలా కలుపుకున్న తర్వాత కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇదిగోనండి, ఇప్పుడంతా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం కొంచెంగా వేసుకుని మిక్సీ వేసుకోవాలి. కొంచెమేనండి, ఎక్కువ లేకుండా కొంచెం కొంచెంగా వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఇదిగోనండి, మిక్సీ వేసుకున్నది ఇలా వచ్చేసింది. కొంచెం కొంచెంగా వేసుకొని ఇలా తీసేసుకోవాలి. దానండి, అంతా మిక్సీ వేసుకున్న తర్వాత ఇలా ఉంది. ఇలా చేసాను. ఇది నా ఫ్రెండ్ చెప్పిందండి నాకు, మాధవి అని నా ఫ్రెండ్ చెప్పింది. ఆవిడ ఇలా చేసి అని చెప్పింది. అందుకని నేను చాలా రోజుల నుంచి ఇలానే చేసుకుంటానండి. ఎందుకంటే పొద్దున్నే పిల్లలకు బాక్స్ కట్టడానికి అంత ఇబ్బంది అవుతుంది కదా, అందుకనేసి టక్ మంది చేసేసుకోవచ్చు. నేను ఇలానే చేసుకుంటాను. దాదాపు ఒక టూ త్రీ మంత్స్ వరకు ఉంటుందండి ఇలా అయితే. ఇప్పుడైతే ఏ కడాయి అయితే దాంట్లో పెట్టుకున్నానో అది మళ్ళీ క్లీన్ చేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుని ఇప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ హీట్ అవ్వనివ్వకూడదండి, ఎందుకంటే మళ్ళీ మీద మీదకి వస్తుంది. అందుకని కొంచెం హీట్ అవ్వగానే ఇది వేసి కొంచెం వేపుకోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు వేపుకొని కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేపుకోవాలి. చిన్న గరిటె తీసుకున్నాం, పెద్ద తీసుకున్నాం. ఇప్పుడైతే వాటర్ తగలనివ్వకూడదండి, గరిటెతో తిప్పుతూనే ఉండాలి. ఈ ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుని మళ్ళీ వదులుతుంది. ఒక ఐదారు నిమిషాల తర్వాత బంద్ చేసుకోవడమేనండి. ఇంకేం పెద్ద ఇబ్బంది ఏం లేదండి. ఇలా సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత ఈ ఆయిల్ అంతా పీల్ చేసుకున్న తర్వాత మళ్ళీ వదులుతుంది. అప్పుడు దించేసుకొని చల్లారిన తర్వాత ఒక బాటిల్లోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక టూ మంత్స్ వరకు ఉంటుందండి నాకైతే. తర్వాత ఎంతవరకు ఉంటుందో తెలియదు. ఇప్పుడైతే ఇంకొంచెం పసుపు వేసుకొని సిమ్లోనే పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది, అడుగంటే అవకాశం ఉంది. ఏ కూరలకైనా ఇంకా పసుపు వేసుకోకపోయినా పర్లేదు, ఈ చింతపండు కొంచెం ఒక స్పూన్ వేసుకున్నామంటే పచ్చదనం వచ్చేస్తుంది.
ఇలాగండి. నాకైతే చాలా ఈజీ, మంచి పని చెప్పింది. Thank you Madhavi. Video చూస్తే అయినా thank you Madhavi. నాకైతే బాగా నచ్చింది. ఇలా ఇలా కలుపుతూ ఒక పది నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఇలాగండి. కొంచెం ఆయిల్ అంతా పైకి తేలంగానే బంద్ చేసేసుకోవాలి. బంద్ చేసుకొని చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి, గాజు దాంట్లో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ ఎత్తి పెట్టేసుకోవడమేనండి. నాకైతే ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ వరకు కూడా ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. వాడుకుని వెంటనే తీసి పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటుంటే పాడవకుండా ఉంటుంది.